కోసం, దేశ ఐక్యత కోసం, దేశ ఐక్యత కోసం, దేశ ఐక్యత కోసం, దేశ ఐక్యత కోసం. పర్వాలేదు, చాలా అలా ఆ కొంచెం గ్యాప్ కొంచెం కానీ
మందిని టెర్రరిస్టులు బలి తీసుకోవడం జరిగింది. దీన్ని మొట్టమొదటిగా మరి ఆంధ్రప్రదేశ్ లో జనసేన పార్టీ, రీజనల్ పార్టీస్ లో జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు ఈ టెర్రరిస్ట్ చేసిన ఘాతుకానికి ఆయన తీవ్ర మనస్తాపం చెంది మరి ఈ రోజు ఈ కార్యక్రమం చేయమని, నిరసన తెలియజేయమని, శాంతి ర్యాలీ జరపమని చెప్పడం జరిగింది. దానికి మరి మద్దతుగా ఈవేళ వేళ జరిగిన సంఘటనకు మద్దతుగా మరి రాష్ట్ర జనసేన పార్టీ కార్యదర్శి, సివిల్ సప్లై డైరెక్టర్ అయినటువంటి శివదత్ గారి ఆధ్వర్యంలో ఈవేళ కొవ్వొత్తుల ప్రదర్శన చేయడం జరిగింది. మరి అదేవిధంగా రోజువారీ రేపు కూడా కార్యక్రమం జరగడం జరుగుతుంది. ఏంటి దీన్ని భారతదేశం అంతా కూడా ఒక్కసారి ఉలిక్కిపడేలా చేయడం జరిగింది. ఏంటి ఆర్టికల్ త్రీ సెవెంటీ పెట్టిన తర్వాత అతిపెద్ద దాడి ఇది. కాబట్టి భారత ప్రభుత్వం మరి తప్పనిసరిగా ఆ దాడి చేసిన వాళ్ళందరినీ కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ వదలకుండా వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం, వాళ్ళని తప్పనిసరిగా ఎన్కౌంటర్ కూడా చేయాలని మేము ప్రధాన డిమాండ్ చేస్తున్నాం. అదే ముఖ్యంగా పిఓకే ఆక్రమిత కాశ్మీర్ని మనం స్వాధీనం చేసుకోవాలని ఇప్పటికైనా సరే మన ప్రధాని మంత్రి అలాగే హోంశాఖ మంత్రిలో ఇద్దరు కూడా మరి దోవత్ గారు నాయకత్వంలో తప్పనిసరిగా పిఓకే స్వాధీనం చేసుకుంటే ఇటువంటి టెర్రరిస్ట్ పనులు అన్ని కూడా అరికట్టడం అవుతుందని. కాబట్టి ఏంటంటే కాశ్మీర్ ఈవేళ సుందర ప్రదేశంగా టూరిస్టులు పెరుగుతున్నారని చెప్పేసి వాళ్ళ ఉనికిని కాపాడుకోవడానికి ఈ రోజు ఈ ఘాతుకానికి ఒడగట్టారు. అందులో ముఖ్యంగా హిందువులను టార్గెట్ చేసి వాళ్ళ ప్యాంట్లు ఇప్పి వాళ్ళు సుంతి చేయించుకున్నారా లేదా అని చూసి వాళ్ళు హిందువులే కాదని చెప్పేసి, అలాగే ఖురాన్ చదవమని చెప్పేసి ఇటువంటి దాడులు పాల్పడ్డారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు ఈ రోజు శివదత్ గారు ఇక్కడ నక్కపల్లి గ్రామంలో చేయడం చాలా అందరూ కూడా ప్రజలందరూ కూడా హర్షిస్తారు. ముఖ్యంగా శాంతి ర్యాలీని చేపట్టి తప్పనిసరిగా రేపు రాబోయే కాలంలో పాకిస్తాన్ మీద ఎటువంటి మిత్రపక్షం లేకుండా.
అందరికీ నమస్తే అండి.
మరి ఏదైతే ఉగ్రవాద దాడి భారతదేశంలో ఉన్న ప్రయాణికులు ఈరోజు సుమారు ఇరవై తొమ్మిది వరకు మరణం చెందారు అని తెలిసిన వెంటనే పవన్ కళ్యాణ్ గారు తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యారు. ఆయన చాలా మనోవేదన చెంది పార్టీ పరంగా జనసేన పార్టీ తరపున దేశ ఐక్యతను చాటుకోవాలి, వారికి ఎవరైతే చనిపోయారో ఆ కుటుంబాలకి సంతాపం తెలియచేయాలి, జనసేన పార్టీ భారతదేశ ఐక్యత కోసం పనిచేస్తుందని తెలియచెప్పే ప్రక్రియలో ఆ ఏదైతే ఇరవై తొమ్మిది మంది చనిపోయారో ఆ కుటుంబాలకి సంతాపం తెలియచేస్తూ జనసేన పార్టీ అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో ప్రతి ప్రాంతంలో, ప్రతి పంచాయతీలో, ప్రతి మండలంలో, ప్రతి నియోజకవర్గంలో, రాష్ట్రం మొత్తం కూడా ఈ యొక్క మూడు రోజుల సంతాప దినాలు ప్రకటించి మరి మూడు రోజుల కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇక్కడ నక్కపల్లిలో కొవ్వొత్తుల ర్యాలీ చేస్తున్నాం. అలాగే రేపు రోజంతా కూడా ఈ యొక్క నక్కపల్లి జనసేన పార్టీ కార్యాలయం వద్ద సంతాప దీక్ష చేపట్టబోతున్నాం. ఉదయం పది నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఈ దీక్ష ఉంటుంది. అలాగే రేపు సాయంత్రం ఆరున్నరకి కోటవురట్ల మండలంలో కోటవురట్ల టౌన్లో ఈ యొక్క కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహిస్తాం. అలాగే ఎల్లుండు అంటే శుక్రవారం నాడు మానవహారాలతో ఐక్యత చాటుకునే విధంగా ఇటు నక్కపల్లి, అటు రాయవరం, అటు కోటవురట్లలో కూడా ఈ యొక్క కార్యక్రమాలు చేపట్టబోతున్నాం. నిజంగా ఇటువంటి మంచి కార్యక్రమాలు జనసేన పార్టీ తరఫున చేయడం మాకు చాలా గర్వంగా ఉంది. మా దేశం కాపాడుకోవాలి, ఇది మా దేశం, ఈ దేశం కోసం మేము పనిచేస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు మేము చేస్తున్నాం. మాకు ఇటువంటి అవకాశాన్ని కల్పించినందుకు అన్ని ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏ ఎవరైతే ఈ యొక్క ఉగ్ర దాడిలో ప్రాణాలు కోల్పోయారో మా భారతీయులు, వాళ్ళందరి కోసం కూడా మేము సంతాపం తెలియజేస్తున్నాం, తీవ్రంగా చింతిస్తున్నాం, బాధపడుతున్నాం. దేశాన్ని కాపాడుకోవడం కోసం ఏ కార్యక్రమం చేయడానికైనా సరే జనసేన పార్టీ తరఫున మేమంతా సిద్ధంగా ఉంటామని తెలియపరుస్తూ, నాతో పాటు ఈరోజు మా యొక్క జనసేన పార్టీ పాయకరావుపేట నియోజకవర్గం నుంచి నాలుగు మండలాల నుంచి ముఖ్య నాయకులందరూ ఇక్కడికి విచ్చేస్తున్నారు. అందులో భాగంగా పెద్దలు తోట నగేష్ గారు, ఆకేటి గోవిందరావు గారు, బాబురావు మాస్టర్ గారు, గురందాస్ అప్పలరాజు గారు, గణేష్ గారు, అలాగే నాని గారు, మరి ఇతర చాలా మంది పేరు పేరున మీడియా వారికి ఆ మీడియా నోట్ కూడా ఇస్తాము. సో అది కంపల్సరిగా మీడియా సోదరులు కూడా దీన్ని కవర్ చేయడానికి వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.